Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు ఎక్కువ గేదెలు వచ్చినవి. ఎక్కువ శాతం ముర్రా గేదెలు ఎక్కువ వచ్చాయి. ముర్రా గేదెలు, జాఫ్రాబాది, బూరి గేదెలు ఎక్కువ వచ్చాయి. మిన్నీ ఒకటి రెండు వచ్చాయి. ఆవులు వచ్చాయి కానీ ఒక ఏడెనిమిది ఆవులు వచ్చాయి. ఈ వారం మార్కెట్కు ఎక్కువ శాతం హెవీ సైజ్ గేదెలు వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ ముర్రా గేదెలు వచ్చాయి. ఈ మార్కెట్లో మూడు నెలల నుండి ఎనిమిది నెలలు కట్టకం గల ఎక్కువ బర్రెలు దొరుకుతూ ఉంటాయి. ఎక్కువ శాతం సూడు బర్రెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు పాడి గేదెలు కూడా వస్తూ ఉంటాయి. పాడి గేదెలు అంటే ఈని రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అయిన గేదెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. పాడి ప్లస్ సూడి గేదెలు కూడా వస్తూ ఉంటాయి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు దూడలు, పడ్డ దూడలు, దున్నలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈరోజు మార్కెట్లో సేల్ అయిన గేదెల ధరలు, పడ్డ దూడల ధరలు, ఆవుల ధరలు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఈ వారం మార్కెట్కి వచ్చిన గేదెలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
అతను చెప్తాను రా.
ఆహా, ఓకే. అన్న ఎవరి నుంచి వచ్చారే?
అనంతపురం.
అనంతపురా. ఓకే, ఎన్ని పట్టలు తీసుకున్నారు ఈరోజు?
నాలుగు తీసుకున్నాం.
నాలుగు తీసుకున్నారా? ఇది ఎంత పడ్డది?
ఇది డెబ్బై డెబ్బై అరవై.
అరవయా? ఎన్ని నెలలు కట్టుకో?
ఆరు నెలలు కట్టు.
ఆరు నెలలు కట్టుకోమా? ఓకే ఓకే. ఇది
ఇది ఎనభై వేలు.
ఎనభై. ఇది ఎన్ని నెలలు కట్టుకో?
ఇది ఆరు నెలలు కట్టు.
ఆరు నెలలు కట్టుకోమా? ఓకే ఓకే. ఇది బ్రీడ్ ఏంటన్నా?
బ్రీడా?
జఫరాబాద్.
జఫరాబాద్.
జఫరాబాద్. ఇది ఎంత పడ్డదన్నా?
ఇది ఎనభై ఐదు.
ఎన్ని నెలలు కట్టుకో?
ఏడు నెలలు.
ఎన్ని నెలలు కట్టుకో? Okay okay.
ఇది ఎనభై వేలు.
ఎంతనా?
ఇది ఎనభై వేలు.
ఎనభై ఎనభై వేలు.
వేలు.
ఎన్ని నెలలు కట్టుకో?
ఏడు నెలలు కట్టు.
ఓకే. రేట్లు ఎలా అనిపించాయి అన్న?
ఎనభై వేలు పర్వాలేండి, పర్వాలే.
ఇంటికి ఎంత వచ్చారా? ఇది ఫస్ట్ టైమా?
నాలుగు తూర్లు ఐదు తూర్లు వచ్చింది.
నాలుగు తూర్లు వచ్చాయా? ఓకే ఓకే.
రైతులమే.
రైతులమే. ఎన్ని ఉన్నాయన్న మీకు?
మాకు పసులు ఇంటి దగ్గర నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయా? Okay okay. ఏ, పాల రేట్ ఎలా ఉందన్న?
పాల రేటు అది జగన్ డైరీ అరవై డెబ్బై ఎనభై ఎన్ని శాతం బట్టి.
ఆ, ఓకే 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 ఓకే. దానాలు ఏం పెడతారన్న మీరు?
దానా వరిగడ్డి, బీర్ దానా, పచ్చిగడ్డి, చారగడ్డి, గిరుపుల సప్ప.
ఆ, ఓకే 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 అన్న. ఓకే, thanks అన్న.
Thanks.
Anantapuram రైతు తీసుకున్నాడు. ఇది ఆరు నెలలు కట్టుకోం, అరవై వేలకి సేల్ అయింది. ఇందాక వీడియోలో సరిగా కనబడలేదని మళ్ళీ వీడియో చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా అనంతపురం రైతే తీసుకున్నాడు. ఎనభై వేలకి సేల్ అయింది. ఆరు నెలలు కట్టకం, చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా అనంతపురం రైతే తీసుకున్నాడు. ఇది ఎనభై ఐదు వేలకి సేల్ అయింది. ఏడు నెలలు కటకం.
ఈ బర్రె లక్ష ఐదు వేలకు సేల్ అయింది. ఎనిమిది నెలలు కటకం ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్ ముర్రా గేదె. ఈ బర్రె లక్ష ఐదు వేలకు సేల్ అయింది. ఏడు నెలలు కటకం. చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్.
బాగుంది.
పెద్దన్న ఏ ఊరు నుంచి వచ్చారు?
జరాజ్ కలిసి
జహీరాబాద్. ఎంత పడ్డది అన్న ఇది?
దీనికి ఎనభై రెండు పోతుంది.
ఎనభై రెండా? ఎన్ని నెలలు కట్టకమన్నా?
ఆరు
ఆరు నెలలా? ఓకే. పాలు ఎన్ని ఇస్తుందన్న?
పాలు ఆరు ఏడు దాకా ఇస్తారు.
అదే పూటకి ఆరు అంటే రోజుకి పన్నెండు లీటర్లు ఇస్తుంది. మీకు ఇంకా డైరీ ఫామ్ ఉందన్న?
లేదు, ఆ ఇంటికాడ ఆరు బర్రెలు.
ఆరు బర్రెలు. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు గల ఒకటి తీసుకుపోయింది.
ఒకటి మంచిగా అనిపించా?
మంచిగా అనిపించేపటికి ఇక్కడ వచ్చింది.
ఓకే ఓకే అన్న.
జరా ఇక ఏమి ఎక్క తక్కువ పడ్డది అనుకో, మంచిగా ఉన్నది.
ఓకే ఓకే అన్న.
మొత్తం ఇంతకు ఎక్క పడుతుంది.
చెక్ చేయించారా డాక్టర్తో?
చేపించు.
ఓకే అన్న, thanks. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న?
తుమ్మిడిపల్లి,
తుమ్మిరెడ్డిపల్లి. ఏ డిస్టిక్?
మహబూబ్నగర్.
మహబూబ్ నగర్. ఎంత పడ్డాయన్న రెండు?
రెండు లక్షలు ఒకటి లక్ష.
ఒక్కోటి లక్ష రూపాయలు చెప్పు పడ్డా. ఓకే ఓకే. ఎన్ని ఇస్తాయన్న పాలు?
రోజు పది లీటర్లాగా చెప్పిండు.
రోజుకు పది లీటర్లు. ఒక్కోటి పదిహేను లీటర్లు రోజుకి.
ఒకటి పది.
ఓకే అన్న. ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు అయితే హెవీగానే ఉన్నాయి.
హెవీగానే ఉన్నాయా? ఇంతకుముందు ఇచ్చారా ఎప్పుడైనా?
ఇంతకుముందు అంటే మామూలుగా విజిటింగ్ చేసాం కానీ ఇప్పుడు పర్చేస్ లెవెల్ అయితే పోలే.
ఓకే ఓకే ఓకే. ఎన్ని ఉన్నాయి మీకు బర్రెలు?
మా దగ్గర ఇంట్లో ఇరవై ఉంటాయి.
ఇరవై ఉంటాయా? ఎలా ఎలా అమ్ముతున్నారు లీటర్ పాలు?
లీటర్ పాలు అక్కడ తక్కువనే ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ లాగా.
వీటికి దానా ఏం పెడతారు మీరు?
దానా మన ఇంట్లో అయితే ఏం తినవు దానా, దీంట్లో కొత్త ట్రై చేయాలి ఫ్యూచర్.
ఆహా, ఓకే ఓకే ఓకే. అసలు మీరు అసలు దానాలు ఏం పెడతారు అసలు?
మేము అసలు దానా అనేది వాడం, పచ్చి మాత మస్తు ఉంటుంది చాలా.
ఓన్లీ పచ్చగడ్డి, ఎండుగడ్డి, పుట్టి ఏమైనా పెడతారా?
ఏం పెట్టాం అసలు.
ఓకే, పచ్చగడ్డి ఎండుగడ్డి. ఓకే. ఈ రెండు బర్రెలు రెండు లక్షల చొప్పున సేల్ అయ్యాయి. ఒక్కొక్కటి లక్ష రూపాయలు పడింది. ఇవి పూటకి ఐదు లీటర్లు చొప్పున ఇస్తాయంట, అంటే రోజుకు పది లీటర్లు. చూడొచ్చు ఫ్రెండ్స్, జఫరాబాదీ గేదెలు ఇవి.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
అన్నా మేము మేము మహబూబ్నగర్ డిస్టిక్ అన్నా, ఇప్పుడు గద్వాల్ జిల్లా, మనం అక్కడ నుండి వచ్చినాము.
ఓకే ఓకే ఓకే. ఏం తీసుకున్నారన్నా?
మీ యూట్యూబ్ చూసి ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చినామన్నా.
ఓకే ఓకే. ఎన్ని తీసుకున్నారు?
ఇది రెండు దూడలు తీసుకున్నామన్నా.
ఎంత పడ్డాయన్న?
ఇవి మనకు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఆరు వేలు పడినాయన్న రెండు కలిసి.
రెండునా? Okay okay okay.
Murrah గేదెలు, ముర్రానే.
ముర్రా ఏజ్ ఎంత ఉంటుందన్న?
ఏజా టూ టూ ఇయర్స్ ఉంటాయి, రెండు సంవత్సరాలు.
రెండు ఓకే, టూ ఇయర్స్ ఉంటుంది.
టూ ఇయర్స్ పడ్డాయి.
ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడే ఫస్ట్ టైం నా మీకు యూట్యూబ్లో చూస్తే మీరు నన్ను కలుద్దాం కలుద్దాం అనుకుంటే ఇప్పుడు వరకు కలవలేదు.
ఫస్ట్. ఓకే ఓకే ఓకే.
మిమ్మల్ని చూసుకుంటూనే ఉన్నాను.
రేట్లు ఎలా అనిపించాయి?
రేట్లు అయితే కొద్దిగా దళారులు కొంచెం ఎక్కువ ఉన్నారన్న.
చాలా పిరమన ఈడ రేట్ల చాలా పిరం ఉంది ఈడ.
దళారులు అది కొంచెం చూసుకున్నాలా.
ఓకే ఓకే
మనం సొంతంగా అనుభవం ఉంటే రావాలి, అనుభవం లేకుంటే కొంచెం దళారులతోన కొంచెం కష్టంగా ఉంది.
ఓకే ఓకే ఓకే.
చాలా వేస్తారు ఈడ.
మీకు ఇంకా బర్రెలు ఉన్నాయా?
ఇంటికాడ బర్రెలు ఉన్నాయన్న, షెడ్ ఉంది.
ఎన్ని ఉన్నాయి?
నా దగ్గర ప్రస్తుతం నాలుగు ఉన్నాయి.
ఓకే ఓకే.
అవి నిన్న నంద్యాల సంతలో తెచ్చిన, నంద్యాల మార్కెట్ పోయినా, ఇక్కడ దగ్గర అవుతుంది మన కర్నూలు కానీ.
ఆహా. ఓకే ఓకే. ఎలా ఉన్నాయి మీ పాల రేటు?
పాల రేటు అన్న మనకు యాభై రూపాయలు ఫ్యాట్ పడుతుంది.
ఓకే ఓకే. మీకు పోతుందా వీటికి?
వీటికి ప్రస్తుతం అయితే లేదు, పోతే ఇంకా ఏమైనా సెవెన్ చేపియాలి, లేదంటే క్రాస్ చేయించుకోవాలి.
ఓకే అన్న, ఓకే, thanks అన్న. చెప్పన్న.
ఇది బండి జాతి దూళియానా, ఇవి అరవై ఆరు వేలు పడినాయన ఈ రెండు.
ఓకే ఓకే. అరవై ఆరు
ఇది ఒకటి ముర్రా, ఒకటి బండి జాతి క్రాస్ దూలియా.
రెండు కలిపి అరవై ఆరు వేలు పడ్డాయా?
అరవై ఆరు వేలునా.
ఓకే ఓకే. మొత్తం ఎన్ని తీసుకున్నారు? నాలుగు తీసుకున్నారా?
నాలుగు తీసుకున్నాను.
Okay okay okay.
ఈ నాలుగు అవి ముర్రా, ఇది పంజాబ్ క్రాసు, ఇది Murrah.
Okay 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 అన్న.
ఇవి రెండు రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు.
ఇది రెండు సంవత్సరాలా? ఓకే ఓకే. ఇది ఎంత దీని ఏజ్?
దీని ఏజ్ అంతే రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఓకే ఓకే అన్న. వీటికి ఒక ఆరు నెలలు వస్తుందా, సంవత్సరం?
ఇదేమో ఏటు అయింది అంటుండ్రు, వన్ మంత్ అయిందంట పారి. మరి అయిందో లేదో కన్ఫర్మ్ చూడి చేపించలేదు.
ఓకే ఓకే
మనం త్రీ మంత్స్ అయితే చేపిస్తామా, ఇప్పుడు వరకు అయితే ఏం చేపించలేదు.
ఓకే అన్న.
ఇక మనం కట్టించుకోవాలన్నా, కట్టించుకుంటే పోతాయి మంచి.
ఓకే అన్న. అంటే ఆల్రెడీ హీట్కి వచ్చిందని చెప్పారు నేను.
ఏటు ఆల్రెడీ పారింది అన్నారు, పో క్రాస్ చేసిందంట.
ఓకే ఓకే ఓకే
మరి క్రాస్ చేసిందో లేదో తెలియదు అన్న, మనకు త్రీ మంత్స్ ఉంటే మనకు తెలిసిపోతుంది.
ఓకే అన్న, thanks అన్న. మీ పేరేటన్నా? ఏ ఊరు నుంచి వచ్చారు? ఉజ్జయిని నుంచి. ఈరోజు ఈ ఎర్రగడ్డ సంతలో ఏం తీసుకున్నారు? ఎన్ని తీసుకున్నారు మొత్తం? పది. ఒక్కోటి ఎంత పడ్డదన్న? ఈ బ్రీడ్లు ఏంటన్న? ఇవి బ్రీడ్ బ్రీడ్ ఏంటి అంటున్నా? ముర్రా జాతి, అన్నీ ముర్రా జాతి. రేట్లు ఎలా అనిపించాయి? బాగానే ఉన్నాయా? ఇట్లీ ఇప్పుడు వయసు ఎంత ఉంటుంది అన్న ఇట్లకి?
ఇప్పుడు ఇప్పుడు ఈ కొనుక్కుంటాం వల్ల లాభమేనా? ఓకే ఓకే అన్న. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు మీకు డైరీ ఫామ్ ఉందా? ఓకే ఓకే ఓకే, thanks అన్న.
మామ ఎక్కి మామ ఎక్కేనా?
ఏమైందన్నా? ఏ డబ్బులు కడతారు దట, నాకు కట్టని బండి పోతుందా? అన్నీ ఎక్కించాడు. అరే పోనీ అంటావు, ఆపుతా అంటావు, ఏం చెప్పాలి?
అన్న ఏ ఊరి నుంచి వచ్చారు?
గోదావరి
గోదావరి కన్నా. దీని ధర ఎంత?
టూ ఫార్టీ అన్న.
టూ ఫార్టీయా? ఫైనల్కి ఎంతకి ఇస్తావు?
మాట్లాడని అడగచ్చు.
Okay okay okay. Breed ఏంటి అనేది? బ్రీడ్ ముర్రా.
ముర్రా ముర్రా ప్యూర్ బ్రీడ్, హర్యానాది.
ఇవో హర్యానా. వయసు ఎంత అన్నది ఇది?
ఐదేళ్ళు ఉంటాయి, అన్ని పళ్ళు మీద వచ్చింది.
ఐదేళ్ళు ఉంటాయా? అన్ని పుల్ల మీద వచ్చాయా? Okay.
Eight double zero eight two six seven six eight nine
Eight double zero eight two six seven six eight nine.
two six seven six eight nine.
Okay friends, ఎవరికైనా కావాలితే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అది ఉన్నోడే ఏడు ఎనిమిది క్వింటలు ఉంటాయి. ఎక్కువనే ఉంటే బండే కూకుంటాను.
ఈ ఆవు యాభై ఐదు వేలకు సేల్ అయింది. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందంట. అంటే ఉదయం ఐదు లీటర్లు, ఈవినింగ్ ఐదు లీటర్లు పాలు ఇస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, అండర్ క్వాలిటీ.